మామయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు, కమ్మగా పాడనా కంటి పాప, జోల కానుకే ఇవ్వనా చెల్లికి ఉయ్యాల. ఈ పాట ఇప్పటికీ ఎప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోతుంది. ఈ పాటతో మన ముందుకు వచ్చిన ఈ సినిమా ముద్దుల మావయ్య. 31 సంవత్సరాల క్రితం కోడి రామకృష్ణ దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ విజయశాంతి కాంబినేషన్ లో వచ్చిన ముద్దుల మావయ్య ఎంతగానో ప్రజాదరణ పొందింది. అన్నా చెల్లెలి మధ్య నుండి అనుబంధాన్ని ఎంతో చక్కగా చూపించారు. బాలకృష్ణ సినీ కెరియర్ లో ఇదో మైలు రాయి అని చెప్పవచ్చు. ఈ సినిమాతోనే బాలకృష్ణకి నటరత్న అని పేరు వచ్చింది. అప్పట్లో బాలకృష్ణ దర్శకుడు, కోడి రామకృష్ణ నిర్మాత, ఎస్ గోపాల్ మంచి కాంబినేషన్ అని చెప్పవచ్చు. గోపాల్ రెడ్డి అంటే బాలకృష్ణ గుర్తొచ్చే స్థాయిలో వీరి కాంబినేషన్ లో ఎన్నో సినిమాలు వచ్చాయి. మొట్టమొదటిసారి వీరి కాంబినేషన్ లో వచ్చిన చిత్రం మంగమ్మ గారి మనవడు. తమిళ రీమేక్ గా అచ్చమైన పల్లెటూరి స్వచ్ఛతతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం అప్పటిదాకా ఉన్న రికార్డులన్నీ తిరగరాసి ఏడాది పాటు థియేటర్లో ఆడిన రికార్డును సాధించింది. ఆ తర్వాత 2 సంవత్సరాల గ్యాప్ తీసుకుని 1986లో ముద్దుల కృష్ణయ్య సినిమా తీస్తే అది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ముచ్చటగా మూడోసారి 1987లో వచ్చిన మువ్వగోపాలుడు కూడా సూపర్ హిట్ అయ్యి హ్యాట్రిక్ హిట్ పేరుగా పేరు తెచ్చుకున్నారు బాలకృష్ణ, గోపాల్ రెడ్డి. ఆ తర్వాత 1989లో వచ్చిన ముద్దుల మావయ్య భార్గవార్ట్స్ బ్యానర్ పేరు మారు మోగిపోయేలాగా రికార్డుల వర్షం కురిపించింది. అన్నా చెల్లెళ్ల సెంటిమెంట్ తో ఈ సినిమా తీయడం గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఈ సినిమా వెనకాల జరిగిన విషయాల గురించి తెలుసుకుందాం. బాలకృష్ణ డేట్లు ముందుగానే తీసుకున్నారు. కానీ కోడి రామకృష్ణ, గోపాల్ రెడ్డి గారి దగ్గర కథ పూర్తిగా రెడీగా లేదు. హీరో ముందు దొంగ, తర్వాత మంచివాడుగా మారతాడు. ఇది తప్ప వారి దగ్గర వేరే స్టోరీ లైన్ లేదు. రచయిత మార్తాండ్ ఆ స్టోరీ పైన కూర్చొని ఆ పాత్రతో కసరత్తులు చేసి మొత్తానికి కథ రెడీ చేశారు. అయినా వారందరిలో ఏదో అసంతృప్తి కనిపిస్తుంది. బెంగళూరు, మైసూర్లో తొలి షెడ్యూల్ ని ప్లాన్ చేశారు. బాలకృష్ణ పక్కన హీరోయిన్ గా విజయశాంతి అనుకున్నారు. గొల్లపూడి మారుతీరావు, వై విజయ లాంటి పాత్రలు ఎంపిక కూడా జరిగింది. 1988 జూన్ 10న చెన్నైలోని రాధాకృష్ణ స్టేడియంలో సినిమా ప్రారంభోత్సవం చేశారు. బాలకృష్ణ మీద తీసిన తొలి సన్నివేశానికి ప్రముఖ నిర్మాత దేవి వరప్రసాద్ కెమెరా ఆన్ చేశారు. గోపాల్ రెడ్డి తనయుడు భార్గవ్ రెడ్డి క్లాప్ ఇచ్చారు. తొలి షెడ్యూల్ దిగ్విజయంగా పూర్తయింది. అప్పటికి కూడా గోపాల్ రెడ్డికి ఇంకా సంతృప్తిగా అనిపించలేదు. చెన్నైలో రెండో షెడ్యూల్ ని ప్లాన్ చేశారు. సాయంత్రం 7:30 అయింది. ఎంతగచి పడిచావా సినిమా చాలా బాగుంది, వెళ్దాం పదండి రెడ్డి గారు అని కో డైరెక్టర్ అడిగారు. గోపాల్ రెడ్డి, అతని సోదరుడు రంగారెడ్డి, ఇంకో కో డైరెక్టర్ కృష్ణప్రసాద్ ముగ్గురు కలిసి మౌంట్ రోడ్ లోని శాంతి థియేటర్ లో సెకండ్ షో సినిమాకి వెళ్లారు. పి వాసు దర్శకత్వంలో ప్రభు, కనక నటించిన సినిమా అది. ఇంటర్వెల్ లో గోపాల్ రెడ్డి మనసులో ఒక ఆలోచన మెదిలింది. ఈ సినిమాని తెలుగులో రీమేక్ చేస్తే బాగుంటుంది అనుకున్నారు. సినిమా పూర్తయి బయటికి రాగానే రంగారెడ్డితో రేపు ప్రింట్ ఇప్పించండి, బాలయ్య బాబుకి డైరెక్టర్ కి ఈ సినిమా చూపిద్దాము అని చెప్పారు. కోడి రామకృష్ణ, బాలకృష్ణ ఇద్దరు కూడా సినిమా చూడటానికి వచ్చారు. వారితో గోపాల్ రెడ్డి గారు, ఇప్పుడు మనం చేస్తున్న కథ మీద నాకెందుకో నమ్మకం కలగడం లేదు. 3 సినిమాలు హిట్ కొట్టిన తర్వాత మనం చేయబోయే సినిమా మీద ప్రజల్లో ఎన్నో అంచనాలు ఉంటాయి. అంచనాలకు తగ్గట్టుగా ఇప్పుడు మనం చేస్తున్న సినిమా లేదేమో అని నాకు అనిపిస్తుంది. ఈ సినిమా చూడండి, ఇది మీ ఇద్దరికి నచ్చితే వెంటనే రీమేక్ హక్కులు తీసుకుందామని చెప్పారు గోపాల్ రెడ్డి. వారిద్దరూ ఆ సినిమా చూసి చాలా బాగుంది అని చెప్పారు. దానికి అప్పటి వరకు తీసిన సినిమాని పక్కకు పెట్టేసి ఈ తమిళ సినిమాకి రీమేక్ హక్కుల్ని కొనేశారు. గణేష్ పాత్రతో మార్పులు చేర్పులు చేయించారు. అన్నా చెల్లెల పాత్రకి చిన్నతనంలోని ఒక flashback పెడితే బాగుంటుంది అని అనుకున్నారు. పాండియరాజన్ నటించిన ఊరై తెలియా కిటెన్ సినిమాలు చైల్డ్ ఎపిసోడ్ బాగుంది అని తెలుసుకుని వారు అనుమతితో ఆ ఎపిసోడ్ ని ఈ కథకి జత చేశారు. భార్గవ సినిమాకు మా అనే అక్షరంతో గొప్ప సెంటిమెంట్ ఉంది. అపరాధి మినహా మిగతా అన్ని సినిమాలకు మా అనే అక్షరంతోనే టైటిల్స్ పెట్టారు. ఆ సెంటిమెంట్ తోనే ఈ సినిమాకు ముద్దుల మావయ్య అనే టైటిల్ పెట్టారు. హీరోతో పాటు సమానమైన ప్రాధాన్యత ఉన్న పాత్ర చెల్లెలు పాత్ర. ఆ పాత్రకి తమిళంలో హీరో సరసన నటిస్తున్న సీత అయితే బాగుంటుంది అని ఎవరో సలహా ఇచ్చారు. దానితో సీతని సంప్రదించారు. తెలుగులో పెద్ద బ్యానర్ లో వస్తున్న సినిమా అని ఆవిడ ఒప్పుకున్నారు. కానీ చెల్లెలు పాత్ర అనేసరికి కొద్దిగా నిరాశ పడ్డారు. కానీ తన ప్రాముఖ్యత ఎక్కువ అని తెలుసుకుని ఆ పాత్ర చేయడానికి అంగీకరించారు. సీత గారు ఈ సినిమాని ఎంతో ఇష్టపడి చేశారు అంటే చనిపోయిన తర్వాత వచ్చే ఒక సన్నివేశంలో ఊపిరి బిగపట్టుకుని చాలాసేపు ఉన్నారు. సీను పూర్తయిపోయాక కూడా బయటికి రాలేకపోయారు. ఆవిడని ఆ ట్రాన్స్ నుంచి బయటికి తీసుకురావడానికి కొద్దిసేపు అటు ఇటు కదల్పాల్సి వచ్చిందంట. ఆమెకు ఏమైందో అని యూనిట్ అంతా కంగారు పడిపోయారు. ఒకరోజు పూర్తిగా రెస్ట్ తీసుకుని తర్వాత రోజు షూటింగ్ చేయమని చెప్పారు. తమిళ మాతృకలో చేసిన కిట్టు మాస్టర్, అర్జున్ రంగరాజ్, ఎస్వి రంగారావు గారి మనవడు రాజ్ కిరణ్ ఇలా అనేక పాత్రలను తెలుగులో కూడా వారిని ఉంచారు. బెంగళూరు, మైసూర్ ప్యాలెస్, ఊటీ తదితర ప్రాంతాలలో 60% షూటింగ్ చేశారు. మిగతా భాగాన్ని మద్రాసు పరిసర ప్రాంతాల్లో తీశారు. సినిమాకు 90 లక్షల రూపాయలు ఖర్చయింది. 1 కోటి 10 లక్షలకు ప్రీ బిజినెస్ చేశారు. 1989 ఏప్రిల్ 7న ముద్దుల మావయ్య రిలీజ్ అయి జయభేరి మోగించింది. అన్నా చెల్లెలి సెంటిమెంట్ సినిమాలకు ఇంత వసూళ్ల సామర్థ్యం ఉంటుందని బాక్స్ ఆఫీస్ పండితులు నివ్వెరపోయేలా చేసింది. బాలకృష్ణకు లేడీ ఫ్యాన్స్ ని పెంచింది ఈ సినిమా. ఈ సినిమాలో బాలకృష్ణ చేత బ్రేక్ డాన్సులు కూడా చేయించారు. విజయశాంతి కూడా తనదైన స్టైల్లో విజృంభించారు. సీత తమ ఇంట్లో సొంత చెల్లెలు అని అంతగా సీతని అభిమానించారు తెలుగు ప్రేక్షకులు. కెవి మహదేవన్ గారి నేపథ్య సంగీతంతో ముద్దుల మావయ్య మరింత ప్రేక్షాదరణ పొందింది. మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు అనే పాట కొంతకాలం పాటు ఆంధ్ర అంతా మారుమోగిపోయింది. వెన్నెల కంటికి పాటల రచయితగా వెన్నెలను పంచింది ఈ చిత్రం. కోడి రామకృష్ణకి మంచి కథ దొరికితే విజయ విహారం చేస్తారు అనడానికి నిదర్శనం ఈ చిత్రం. చెల్లెలు పాత్ర చనిపోయినప్పుడు ఆ సన్నివేశంలో బాగా వాన కురుస్తుంది. అన్నయ్య బాలకృష్ణ కంటే ముందే మేనమామ వెళ్లి ఆ శవానికి గొడుగు పట్టాలి అని అంతగా ప్రేక్షకులను సన్నివేశాలతో మమేకం చేశారు కోడి రామకృష్ణ. ఇక నిర్మాత గోపాల్ రెడ్డి గారి గురించి చెప్పడానికి ఏమీ ఉండదు. ఇది ఆయన 10వ చిత్రం. అన్ని సూపర్ హిట్లే. విజయ గర్వాన్ని తలకెక్కించుకోకుండా ఎంతో జాగ్రత్తగా ఈ సినిమాని తీశారు. తెలుగు సినిమా ప్రమోషన్స్ ని కొత్త పుంతలు తొక్కించిన సినిమాగా ముద్దుల మావయ్య గురించి చెప్పుకుంటారు. విడుదలైన రోజు నుంచి బంద్ రోజు వరకు ప్రతి వారం దినపత్రికలలో వేరు వేరు రంగులతో ఒక ఫుల్ పేజీలో ప్రకటనలు చేసేవారు. అంతేకాకుండా ప్రతిరోజు 3.2 సెంటీమీటర్ల సైజులు బ్లాక్ అండ్ వైట్ లో ప్రకటనలు ఇచ్చారు. ఈ సినిమా ప్రకటనలు ఖర్చు పెట్టిన ఖర్చుతో ఒక చిన్న సినిమాని తీయొచ్చు. నిర్మాత అంటే కేవలం సినిమా తీయడమే కాదు, ఆ సినిమాని ప్రజాదరణ పొందేలాగా, ప్రజల నోట్లో నానేలాగా చేయడం కూడా నిర్మాత పని అని సిద్ధాంతాన్ని బాగా నమ్మేవారు గోపాల్ రెడ్డి. తొలి వారంలోనే ఈ చిత్రం 1,15,00,000 రూపాయలు వసూలు చేసింది. 25 రోజుల్లోని డిస్ట్రిబ్యూటర్ల లాభాల బాటలో పడ్డారు. మొత్తం 48 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. ఎక్కువ కేంద్రాల్లో 4 ఆటల్లోనూ 100 రోజులు ఆడటం అనేది ఈ సినిమాతోనే మొదలైంది. హైదరాబాద్ లోనూ 100 రోజుల పాటు ప్రదర్శితమైంది. పిఠాపురం, మిర్యాలగూడ, తాటిపాక లాంటి కేంద్రాలలో 100 రోజులు ఆడిన తొలి చిత్రంగా నిలిచిపోయింది. కర్ణాటకలోని చింతామణులు ఎస్ఎల్వి థియేటర్లో రోజుకి 4 ఆటలతో 100 రోజులు ఆడింది. బెంగళూరు కాకుండా కర్ణాటకలోని ఒక ఊర్లో 100 రోజులు ఆడిన చిత్రంగా చరిత్ర సృష్టించింది. నెల్లూరులోని పెరేడ్ గ్రౌండ్స్ లో 100 రోజుల వేడుకను భారీ ఎత్తున చేశారు. బాలీవుడ్ ప్రముఖుడు బొకాడియా ఈ సినిమా హిందీ హక్కులను తీసుకుని హిందీలో అమితాబ్ బచ్చన్, జయప్రద కాంబినేషన్ గా ఆస్కా అర్జున్ గా రీమేక్ చేశారు. అయితే ఆయన తమిళ స్క్రీన్ ప్లే కాకుండా ముద్దుల మావయ్య స్క్రీన్ ప్లే ను అనుసరించడం విశేషం. బాలకృష్ణ తిరిగి ఎన్నో ఎన్నో హిట్స్ ఉన్నాయి. Muddula Mavayya, lorry driver, rowdy inspector, Thallidandrulu, Samarasimha Reddy, Narasimha Naidu ఇలా ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ అందించి రికార్డు సృష్టించారు బాలయ్య. జయాపజయాలను పట్టించుకోకుండా ఎప్పటికప్పుడు కొత్త ప్రయోగాలు చేసిన ఘనత బాలయ్యకి దక్కుతుంది. మాస్ హీరోగా కమర్షియల్ సినిమాలు చేస్తూ కూడా పాండురంగడు, శ్రీరామరాజ్యం లాంటి భక్తరస చిత్రాలు కూడా చేశారు బాలకృష్ణ. గౌతమిపుత్ర శాతకర్ణి వంటి చారిత్రాత్మక చిత్రాల్లో కూడా ప్రయోగం చేశారు బాలకృష్ణ. ఒకవైపు నటుడిగా సినిమా రంగంలో కొనసాగుతూనే మరోవైపు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కి చైర్మన్ గా వ్యవహరిస్తూ రాజకీయ రంగాలలో కూడా తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. 60 ఏళ్ల జీవితంలో 46 సంవత్సరాలుగా సినీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ప్రేక్షకులను, తన అభిమానులను అలరిస్తూ కొనసాగుతున్నారు బాలయ్య. ఇలాగే ప్రేక్షకులకు మంచి సినిమాలు అందించాలని కోరుకుందాం.